అమ్మవారి కట్టిన పట్టుచీరండి. లక్కీ డిప్ ద్వారా తీయవచ్చు. 250 రూపాయలు మాత్రమే. Only 50 rupees. లేదా
వెంకట నాగార్జునరావు, రమా కిరణ్మయి, వెంకట అగస్త్య, అగస్త్య.
అమ్మవారి కట్టిన పట్టు చీర 250 రూపాయలు మాత్రమే. Lucky dip.
అమ్మవారి కట్టిన పట్టుచీరండి. లక్కీ డిప్ ద్వారా తీయవచ్చు. కాల్ పాస్ చేస్తాం.
శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే
అమ్మవారి కట్టిన పట్టుచీరండి. లక్కీ డిప్ ద్వారా తీయబడింది. 250 రూపాయలు మాత్రమే. ప్రతిరోజు డ్రా ఉంటుంది. ప్రతిరోజు ఒక శారీ ఉంటుంది.
శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే
మీకు నైట్ మహామంగళం తర్వాత.
శతమానం భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఇచ్చేటంటే వీడియో. ఓకే.
శ్రీమతే నమః. శరణవరాత్రులు దసరా ఉత్సవాలు స్టార్ట్ అయినాయి. ఈరోజు రెండవ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారం ఈరోజు మహాకన్నుల పండుగ జరుగుతోంది. అశేష జనాలు వచ్చి అమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తున్నారు. అమ్మ ముఖం కళ చూడండి. ఆ అమ్మని చూస్తుంటే తరించిపోతున్నాము. ఈ వీధిలో నడివీధి గంగమ్మ అనేది పేరు వచ్చింది. గత 6 సంవత్సరాలుగా మేము ఈ అమ్మవారు సేవ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నారు. ఇంకో విషయం ఏమంటే ప్రతి సంవత్సరము వార్షికోత్సవం రోజు శ్రీ నడివీధి గంగమ్మ వడిబియ్య కార్యక్రమం అశేష విశేషంగా జరుగుతుంది. ఎక్కడెక్కడ నుంచో వేరే వేరే జిల్లాల నుంచి వచ్చి అమ్మ ఆశీస్సులు ఖచ్చితంగా తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఆశీస్సులు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఖచ్చితంగా ఆశీర్వాదం ఇచ్చి పంపిస్తుంది. ఆ నమ్మకంతో ప్రతి భక్తులు కూడా ఇక్కడ వచ్చి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, నడివీధి గంగమ్మ మహిళా మండలి భక్తులు చాలా కష్టపడుతున్నారు. దీనికి మెయిన్ పునాది గోపాల్ సింగ్. ఆ గోపాల్ సింగ్ తన అమ్మవారి సేవలోనే ఉన్నాడు. వ్యాపారము వస్తుందో లేదో తెలీదు, వచ్చిన వ్యాపారంలో సగం అమ్మవారికే పెడుతున్నాడు గోపాల్ సింగ్. మేము కూడా వృధా భక్తితో మేము సేవ చేస్తున్నాం అంతవరకే. దీనికి కారణం గోపాల్ సింగ్. ఆ కుటుంబానికి వంశ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈరోజు రాజరాజేశ్వరి అలంకారము చాలా బాగుందండి. ఆమె చెప్పినాను, అమ్మా భక్తితో ఏ దేవతను కూడా కొలిచినా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ వెంట ఉండి నడిపిస్తుంది. మనం చేసే ప్రతి ఒక్క మంచి పని ఆ భగవంతుడు మీ వెంట ఉండి నడిపిస్తాడు అనేది నిజమైన సాక్షి. పద్మావతి రాజరాజేశ్వరి అలంకారం మీరు చూడండి, అమ్మ ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. అంటే మన బిడ్డలు మన దగ్గరకు వచ్చారు, మేము అమ్మవారు చూడాలా, తండోపతండాలుగా వచ్చి అమ్మ ఆశీస్సులు తీసుకుంటున్నారంటే అది మేము వర్ణాతీతం. అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉండాలని చెప్పి కోరుకుంటూ, నా పేరు మురళి అండి, అర్చకుని, అమ్మ ఆశీస్సులతో సేవకుని మాత్రమే నేను. ఎల్లప్పుడూ కూడా మన భక్తులకు అందరూ కూడా అమ్మ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీ మీడియా మిత్రులకు, పోలీసు వారికి మాకు చాలా సహకరిస్తున్నారు పోలీసు వారు. ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించి అందరూ కూడా భక్తులు కూడా పోలీసులు చెప్పిన విధంగా మీరు నడుచుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఇప్పుడు కొన్ని ఏరియాలో దొంగలు ఉన్నారు, జాగ్రత్తగా మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పెట్టుకొని, పిల్లవాళ్ళని జాగ్రత్తగా చూసుకొని, అమ్మ ఆశీస్సు తీసుకుని ఆనందంగా ఇంటికి వెళ్ళమని మీ నడివీధి గంగమ్మ మహిళా మండలి తరపు నుంచి మేము కోరుకుంటున్నామమ్మా. సర్వే జనా సుఖినో భవంతు.